అందరికీ హాయ్ అండి. Welcome to Sunlight tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చి ప్రజెంట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు మీ గురించి అన్న దానిపైన ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, ప్రజెంట్ మా వ్యూవర్స్ గురించి వాళ్ళ పర్సన్స్ ఏం ఆలోచిస్తున్నారు, ఏం ఆలోచన చేస్తున్నారు, వీళ్ళ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు, ప్లీజ్ చెప్పండి. యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Bottom of the deck, two of two of swords, ace of cups, the lovers, queen of swords, nine of pentacle. Okay అండి, ప్రజెంట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచన చేస్తున్నారు అంటే, ప్రజెంట్ అయితే మీ పర్సన్ హీల్ అవుతున్నారండి. అంటే మీ మధ్య జరిగిన సంఘటనలకు కానీ, మీ మధ్య జరిగిన గొడవలు, ఆర్గ్యుమెంట్స్, వీటి వల్ల మీ వరకు మీకు బ్రేకప్ వరకు వచ్చి బ్రేకప్ అయ్యి, లేదు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, కలిసే ఉన్నా, ఎలా ఉన్నా కూడా ఈ రిలేషన్ విషయంలో మీ పర్సన్ హీల్ అవుతున్నారు. ఎందుకు అనంటే జరిగిందంతా తన వల్లే జరిగింది, తన పొరపాటు వల్లే జరిగింది కనుక ఇది ఏం చేస్తావు దేవుడా అన్న ఒక భారాన్ని దేవుడిపైన వేశారు మీ పర్సన్. అంటే ఇప్పుడు నా చేతులారా నేను నా రిలేషన్ని పోగొట్టుకున్నాను, నా పర్సన్ని బాధ పెట్టాను, నా పర్సన్ ఎటు కాకుండా చేశాను, వదిలేశాను. కానీ ఇప్పుడు ఏంటి అని అంటే నా పర్సన్ అయినా నన్నైనా ఈ రిలేషన్ అయినా కాపాడే బాధ్యత నీదే, నీ మీదే భారం వేశాను అంటూ తను హీల్ అవుతున్నారు, దేవుడి మీద భారం వేసేశారు. ఇక్కడ ఏంటి అని అంటే మీకు ఒక కొత్త అవకాశం ఇవ్వాలనుకుంటున్నారండి. మీ రిలేషన్ ఒక సక్సెస్ కావాలనుకుంటున్నారు. అందులో ఏంటి అని అంటే ఒక కొత్తదనాన్ని చూడాలనుకుంటున్నారు. న్యూగా అంటే న్యూ ఆపర్చునిటీ రావాలి మీ రిలేషన్లో. అంటే మీరు బ్రేకప్ అయ్యి ఉన్నా, దూరం ఉన్నా అని చెప్పాను కదా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, ఎలాగనంటే ఉన్న పరిస్థితిని బట్టి మీ దగ్గరికి డైరెక్ట్గా వచ్చి ఇది జరిగింది అని చెప్పలేరు కనుక దేవుడే ఒక మార్గాన్ని చూపించి ఒక కొత్తదనాన్ని రిలేషన్లో చూపిస్తే బాగుండు అన్న ఆలోచన మీ పర్సన్లో హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఇంకొకటి ఏంటి అంటే మీ దగ్గరికి చాలా ఫ్యాషనేట్గా రావాలనుకుంటున్నారు.
అంటే మీరు దూరమై ఉన్నారు, మేబీ మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో కానీ మీరు దూరమై ఉండి ఉండొచ్చండి. అందుకే మీ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ పర్సన్ మాత్రం కొత్తదనాన్ని కోరుకుంటున్నారు, న్యూ రిలేషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అది ఎవరితోనో కాదండి, పాస్ట్ పర్సన్ అయినా మీతోనే. ఇంకొకటి, ఈ రిలేషన్ని ఒక మా ఒక దిశకు తీసుకురావాలి, ఒక ఒడ్డున పడేయాలి మా రిలేషన్ని అని దేవుణ్ణి కోరుకుంటున్నారు, హీల్ అవుతున్నారు. ఇక్కడ మీ దగ్గరికి చాలా ఫ్యాషనేట్గా రావాలనుకుంటున్నారండి. ఫ్యాషనేట్గా అంటే ఏంటి అని అంటే, అంటే గతంలో మీకు ఎంత అందంగా కనిపించినా, ఎలాంటి డ్రెస్సింగ్ సెన్స్తో కనిపించారో, ఎంత బాగా కనిపించారో అలాంటి ఒక అలంకరణతోనే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. చాలా ఫ్యాషనేట్గా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అంటే గతంలో వాళ్ళకి ఏది ఇష్టము, వాళ్ళకి ఏ డ్రెస్ ఇష్టము, వాళ్ళకి ఏది వేస్తే బాగుంటుంది, ఏ కలర్ వేస్తే బాగుంటుంది అని మీ మధ్యలో ఎన్నో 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 మధురానుభూతులు, ఎన్నో మధుర జ్ఞాపకాలు మీ మధ్యలో ఉండే ఉంటాయి కదా. నీకు ఈ కలర్ బాగుంటుంది, నువ్వు ఈ కలర్ వేసుకొని మీరు, లేదు ఈ కలర్ వేసుకో నీకు బాగుంటుంది అని మీ పర్సన్, ఇలా మీరు మాట్లాడుకొని ఉంటుండ ఉంటారు కదండి. అలాంటి ఒక ఆలోచన, అలాంటి ఒక జ్ఞాపకం మీ పర్సన్కి గుర్తొచ్చి ఆ రావడం కూడా సాదాసీదాగా రావాలని అనుకోవట్లేదు, ఫ్యాషనేట్గా అంటే చాలా ఫ్యాషన్గా మీ దగ్గరికి రావాలి. ఎలాగనంటే మీకు నచ్చినట్టు, మీరు మెచ్చినట్టు మీ దగ్గరికి రావాలి, చాలా ఫాస్ట్గా రావాలని అనుకుంటున్నారండి. తన ఆలోచన విధానం ఎలా ఉంది మీ పైన అంటే మీ దగ్గరికి చాలా ఫాస్ట్గా రావాలన్న ఆలోచన మీ పర్సన్లో ఉంది. ఇంకొకటి ఏంటంటే మీతో లాంగ్ టర్మ్ రిలేషన్ కోరుకుంటున్నారు. మీ పర్సన్ ఏంటి అని అంటే ఒక మంచి ఒక పొజిషన్లో ఉన్న పర్సన్ అండి. అంటే మామూలు అల్లాటప్ప కాదు, మంచి పొజిషన్లో ఉన్న పర్సన్. ఒక రకంగా మిమ్మల్ని వద్దనుకొని ఎంత తప్పు చేసి ఏం చేసినా కూడా ఇప్పుడు మీ దగ్గరికి రావడానికి పది అడుగులు కిందికే దిగుతున్నారు, పది మెట్లు దిగి వస్తున్నారు మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు ఫ్యాషనేట్గా. అంటే అది మీ అది గొప్పతనం మీదేనండి, మీ పర్సన్ గొప్పతనం కాదు. ఎందుకంటే ఎంత చీకొట్టినా, తిట్టినా, అరిచినా, నువ్వు వద్దు అన్నా, అవాయిడ్ చేసినా, చీ పో అని మొహం మీదే తిట్టినా కూడా మీరు మీ పర్సన్ కోసం వెయిట్ చేసిన ఆ ఓపికే ఈరోజు మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి కారణం అండి. మేడం మీరు చెప్తున్నారు, మరి నిజంగా వస్తారా, మాకు నెలైంది, పది రోజులైంది, పదిహేను రోజులైంది, ఇంకా రాలేదు అని అంటే నేను ఎప్పుడో చెప్పాను, మన కర్మ టైము ఎంతవరకు అది ఉంటుందో ఆ లైన్ వరకు ఉంటుంది. ఆ లైన్ దాటిన క్షణం మీ పర్సన్ని మీరు వద్దన్నా కూడా మీ పర్సన్ మీ దగ్గరికి రాకుండా ఆగరు. అదొకటి గుర్తుపెట్టుకోండి. రీయూనియన్ జరుగుతుంది అనగానే మాకు ఇంకా రీయూనియన్ జరగలేదు, నాలుగు నెలల నుంచి వెయిట్ చేస్తున్నా, పదిహేను రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానంటే మన మన టైం అంటూ రాంది అక్కడ రీయూనియన్ ఎలా జరుగుతుందండి? ఇక్కడ రీడింగ్ తీశాను, రీయూనియన్ అని వచ్చింది, ఖచ్చితంగా రీయూనియన్ జరుగుతుంది. కానీ ఎవరి టైం ఎలా ఉందో తెలియదు కదా, ఇన్ని వేల మందిలో ఎవరి టైం ఎలా ఉందో తెలియదు కదా.
మీ టైం నిజంగా ఈ టైం ఎండ్ అయిపోతుంది అని అంటే నేనేమే నేను టైం చెప్తాను, ఈ లోపు రీయూనియన్ జరుగుతుందని చెప్తాను. ఆ టైం వరకు నిజంగా మీకు రీయూనియన్ జరిగితే మీ కర్మ ఫేస్ చేసే ఆ టైం అయిపోయిందనే లెక్క. ఇంకా మీకు రీయూనియన్ జరగలేదని అంటే ఇంకా దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు, మీ రిలేషన్ని పరీక్షిస్తున్నాడు. పరీక్షిస్తున్నాడు అని అంటే మిమ్మల్ని ఇంకా గట్టి అవ్వమని చెప్తున్నాడు రిలేషన్లో, మిమ్మల్ని కానీ మీ పర్సన్ని కానీ. దాని తర్వాత మీకు రీయూనియనే కదా. ఒకవేళ నిజంగా దేవుడు మీ రిలేషన్ ఇది కరెక్టు, ఈ పర్సన్ మీకు కరెక్టు అని అంటే ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు. దేవుడు మీ ఈ పర్సన్ కరెక్ట్ కాదు అని అంటే ఇంకా వందేళ్ళైనా రీయూనియన్ జరగదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆ పర్సన్ మన లైఫ్లో రాసి పెట్టున్నారా, అది మనకు ఎలా తెలుస్తుంది మేడం? ఆ పర్సన్ మన లైఫ్లో రాసి పెట్టున్నారా లేదా అని మనకు ఎలా తెలుస్తుంది అంటే జరుగుతున్న పరిస్థితులే మనల్ని అర్థం చేసుకోవడానికి దోహదం చేస్తాయి. మీ పర్సన్ మీతో ఉన్న పరిస్థితే ఒకవేళ మరీ చాలా నీచంగా అసలు మీరంటేనే లెక్క లేకుండా ఏ చీపో అన్నారనుకోండి, నిజంగా మీరుండగానే వేరే థర్డ్ పార్టీని మెయింటైన్ చేస్తున్నారు అనుకోండి, అసలు ఆ పర్సన్ వచ్చే ఛాన్సే లేదు కదా. అంటే థర్డ్ పార్టీ ఉన్నా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి మేడం, మరి రీయూనియన్ అలాగే కదా జరిగేది అని అంటే అవుతుంది, రీయూనియన్ జరుగుతుంది, థర్డ్ పార్టీ దగ్గర ఉన్నా జరుగుతుంది. ఎప్పుడు? మీ టైము ఎండ్ అయినప్పుడు, మీ కర్మ టైం ఎండ్ అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఎటువంటి పొజిషన్లో ఉన్నా, ఏ థర్డ్ పార్టీ దగ్గర ఉన్నా, ఎలాంటి టాక్సిక్ పర్సన్ చేతిలో ఉన్నా, మీ బ్యాడ్ టైం ఎండ్ అయిపోయింది అన్నప్పుడు ఆ పర్సన్ మీ లైఫ్లో దేవుడు రాసి పెడితే ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు. ఒకవేళ దేవుడు మీ లైఫ్లో రాసి పెట్టలేదనుకోండి, ఖచ్చితంగా రారు. ఇది మీతో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారండి. మీ పర్సన్ కూడా కొంచెం ఒక అథారిటీ ప్లేస్లో ఉన్న పర్సనే. ఈ ఈ రిలేషన్ డెత్ అయిపోయింది అనుకున్నారు యాక్చువల్లీ. అంటే మీ మధ్య జరిగిన గొడవలు కానీ, ఆ సంభాషణలు కానీ, మీ మధ్యలో వచ్చిన చికాకులు, గొడవలు, అవి ఏ రకంగా ఫైనాన్స్ పరంగా కానివ్వండి, కెరియర్ పరంగా కానివ్వండి, థర్డ్ పార్టీ గురించి కానివ్వండి, ఏవైనా ఆ గొడవల వల్ల ఏమనుకున్నారు మీ పర్సన్ అని అంటే ఈ రిలేషన్ ఇక్కడితో ఇక్కడితో డెత్ అయిపోయింది, ఇంకా ఈ రిలేషన్ ముందుకు రాదు, అయిపోయింది ఇంకా. ఎందుకంటే నా పర్సన్ని నేను ఇంత బాధ పెట్టిన తర్వాత నా పర్సన్తో నాకు మళ్ళీ రీయూనియన్ ఎలా జరుగుతుంది, జరగదు అని అనుకున్నారు. కానీ ఇక్కడ రీయూనియన్ జరగడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకొకటి, ఈ రిలేషన్ రిబర్త్ అవుతుంది, ఈ రిలేషన్ రిబర్త్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ చాలా బాధపడుతున్నారంటే, అంటే గతంలో తలుచుకో గతంలో జరిగిన వాటి గురించి ఎక్కువగా బాధపడుతున్నారంటే మీ జీవితంలో మీ రిలేషన్లో జరిగిన ఆ బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మరీ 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 తలుచుకొని బాధపడుతున్నారు. ఎందుకు బాధపడుతున్నారంటే చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకు అవుతున్నారనంటే ఈ దూరానికి, ఈ బ్రేకప్కి, ఈ రిలేషన్ ఎండ్ కావడానికి రీజనే మీ పర్సన్ కనుక చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీకు మొహం చూపించడానికి కూడా వాళ్లకు మొహం చాలట్లేదు యాక్చువల్ చెప్పాలంటే.
ఇక్కడ ఏంటి అంటే ఒక కొత్త దారి వెతుక్కుంటున్నారండి మీ రిలేషన్లోకి రావడానికి. ఏదో ఒక కొత్త దారి దేవుడు చూపించకపోతాడా? ఇక్కడ హీల్ అవుతున్నాడని చెప్పాను కదా, కొత్త దారి చూపించకపోతాడా? ఖచ్చితంగా నేను ఒక కొత్త దారి వెతుక్కోవాలి, నా తెలివిని ఉపయోగించి నా రిలేషన్ని నేను బాగు చేసుకోవాలి, నా రిలేషన్లో నేను గట్టిగా ఉండాలి, రీయూనియన్ జరగాలి అనుకుంటున్నారండి. మీతో అన్ని ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, అన్నీ మాట్లాడాలనుకుంటున్నారు, అన్ని ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, మీకు ఏదైనా గిఫ్ట్ తీసుకొచ్చి ఇవ్వాలనుకుంటున్నారు. ఆలోచన విధానం మాత్రం చాలా బాగుంది. రీయూనియన్ జరగడానికి ఆస్కారమే ఎక్కువగా ఉంది. ఇక్కడ మీతో మాట్లాడాలనుకుంటున్నారు. ఫస్ట్ తన లైఫ్లో జరుగుతున్న మంచి చెడు, తను బాధపడుతున్న విషయాలు కానివ్వండి, తనకు హ్యాపీనెస్ ఇచ్చిన విషయాలు కానివ్వండి, అన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్. కాబట్టి మీ పర్సన్కి మీ మీ జీవితంలో మీ రిలేషన్లో జరిగిన గొడవలు కూడా బాగా గుర్తొస్తున్నాయండి. అంటే చిన్నదానికి పెద్దదానికి ప్రతిదానికి మీ మీద అరవడం, చేయడం, మిమ్మల్ని అవాయిడ్ చేయడం, వద్దనడం, దూరం పెట్టేయడం, థర్డ్ పార్టీ వల్ల పెట్టడం, కెరియర్ కోసం పెట్టడం, ఇవన్నీ జరిగాయి కదా, అవి ఎక్కువ గుర్తొస్తున్నాయి మీ పర్సన్కి. ఇంకొకటి, సడన్గా మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తే ఇంతగానం జరిగింది, ఎందుకు మళ్ళీ నా లైఫ్లోకి వచ్చావు అని మీరు ఏమైనా అంటారేమో, గొడవ చేస్తారేమో అని కూడా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. మీ గురించే ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. అంటే ఈ టైం అనేది ఒక్కసారి టర్న్ అయిపోయిందండి. ఇంతవరకు మీరంటే ఇష్టం లేదు, వద్దు, నాకు అవసరం లేదు అన్న మీ పర్సనే ఈరోజు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఒక్కసారిగా మీ గురించిన ఆలోచనల్లో పడిపోయారు మీ పర్సన్. ఒక్కసారి మీ టైం అనేది తిరిగేసింది. ఇంకా అంటే మీ బ్యాడ్ టైం అయిపోయింది, ఇక్కడతో బ్యాడ్ టైం అయిపోయిందనే లెక్క. అందుకే దీని గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఏదైనా ప్రశ్నిస్తారేమో, అదే చెప్పాను కదండి, ఇన్ని ఇన్ని రోజులు ఏం చేశావు, ఇక్కడ ఎక్కడున్నావు, ఏంటి నా గురించి పట్టించుకోలేదు అని మీరేమైనా అడుగుతారేమో అని అనుకుంటున్నారు. ఇంకొకటి, మీతో డైరెక్ట్ కమ్యూనికేషన్ చేయాలని కూడా అనుకుంటున్నారు. ఈ ఫోన్లు, మెసేజ్లు, మధ్యవర్తులు ఇదంతా వద్దనుకుంటున్నారండి మీ పర్సన్. ఏదైనా ఉంటే డైరెక్ట్గా మీతోనే వచ్చి మాట్లాడాలనుకుంటున్నారు. మిమ్మల్ని మీరంటే మీ పర్సన్కి చాలా ప్రేమ ఉందండి, చాలా అట్రాక్షన్, ప్యాషన్, ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉన్నాయి మీ పర్సన్కి. మీరు చాలా గుర్తొచ్చేస్తున్నారు మీ పర్సన్కి. మీ పర్సన్కి చాలా ఫీలింగ్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి మీ పైన. ఇంకొకటి, చాలా ఎమోషనల్గా ఉన్నారండి. ఎందుకంటే ఇక్కడ డిప్రెషన్లో అంతగా ఉన్నప్పుడు ఎమోషన్ ఎందుకు రాదు, ఖచ్చితంగా వస్తుంది. ఎమోషనల్గా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఆ ఎమోషనల్తో కూడిన ప్రేమ అనేది ఇప్పుడిప్పుడు బయటకు వస్తుంది మీ పర్సన్కి. అందుకే మీతో రీయూనియన్ చేయాలన్న ఒక ఆలోచన వచ్చింది. చాలా ఎమోషనల్గా ఎమోషనల్గా బయటకు వస్తుంది అదంతా, ఆ ప్రేమ అనేది బయటకు వచ్చేస్తుంది. మీకు న్యూ బిగినింగ్ కావాలని అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే రెండు విషయాల మధ్య జగిలయ్యారు ఇన్ని రోజులు, కానీ ఇప్పుడు ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలన్న ఆలోచన ఉంది. ఇంకోటి ఏంటి అని అంటే ఇక్కడ మీ పర్సన్కి మీరు అన్నీ ఉన్న, అన్నీ స్టేబుల్గా ఉన్న ఒక పర్సన్ ఎలాగైతే ఉంటారో అలాగా మీరు ఉన్నారండి ఇక్కడ. అంటే ఆర్థికంగా కానీ, సమాజంలో ఒక మంచి పేరు కానీ, ప్రఖ్యాతులు కానీ, అన్నిట్లలో ఒక బిగ్ షాట్గా మీ పర్సన్కి మీరు కనిపిస్తున్నారు. అందుకని మీ పర్సన్ ఎందుకు భయపడ ఏం భయపడుతున్నారు అని అంటే, ఇంత మంచి క్వాలిటీస్ ఉన్న పర్సన్ని ఎవరైనా ప్రపోజ్ చేయొచ్చు, నా పర్సన్ ఇంకెవరి లైఫ్లోకైనా వెళ్ళిపోవచ్చు, లేకపోతే వాళ్ళ పేరెంట్స్ ఏదైనా మంచి సంబంధం చూసి మ్యారేజ్ చేయొచ్చు, నా పర్సన్ నాకు దూరం అవుతుందో ఏమో, నా పర్సన్ నాకు దూరం అవుతాడేమో అన్న భయం కూడా మీ పర్సన్లో ఉందండి. అన్నిటినీ మించి ఈ భయం ఎక్కువగా ఉంది మీ పర్సన్లో. ఎందుకంటే తను దూరం చేసి వెళ్ళిపోయినప్పుడు తనకేం అనిపించలేదు, కానీ తను దూరం వెళ్ళిపోయిన తర్వాత అమ్మో నా పర్సన్ లైఫ్లోకి ఎవరు వస్తారు, నా పర్సన్ వేరే రిలేషన్లోకి వెళ్ళిపోతారో ఏమో, ఇంత మంచి పర్సన్ని నాకు మీ నేను మిస్ చేసుకొని ఇంకొకరి లైఫ్లోకి వెళ్ళిపోతే నేను ఎలా ఉండేది అని ఇప్పుడు అనుకుంటున్నారు. మరి ఇదే పర్సను, ఈ మంచి పర్సనే అప్పుడు కూడా ఉన్నారు. కాకపోతే అప్పుడు కళ్ళు బైర్లు గమ్మాయి, కర్మ నెత్తి మీద కూర్చుంది, అందుకని అప్పుడు వద్దనుకున్నారు. ఇప్పుడు అంతా దిగిపోయింది మత్తు, ఇప్పుడు మీరు కావాలనుకుంటున్నారు. అమ్మో ఇంకెవరి లైఫ్లోకైనా పోతే ఇంకేమైనా ఉందా, ఇంకెవరి లైఫ్లోకి వెళ్ళొద్దు నా పర్సన్ అన్నట్టు ఫీల్ అయిపోతున్నారు. ఇప్పుడు మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారండి. మేబీ మీ పర్సన్ మీకన్నా ఏజ్లో కొంచెం చిన్న అయి ఉంటారు. ఏంటంటే అందరికీ ఎలా ఎవరెవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి, అందరికీ చిన్న అవుతారని నేను చెప్పట్లేదు, అయిన వాళ్ళు తీసుకోండి. మీ పర్సన్ మీకన్నా కొంచెం ఏజ్లో చిన్న అయి ఉంటారు, కానీ మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, మీ దగ్గర రావాలనుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే డెవిల్, మీ పర్సన్ మీరు దూరమైన తర్వాత కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్కి బానిసయ్యారండి, కొన్ని బ్యాడ్ వాటికి అడిక్ట్ అయ్యారు. అంటే ఒక టాక్సిక్ పర్సన్ చేతిలో ఉన్నారు మీ పర్సన్. చెప్పాను కదండి, థర్డ్ పార్టీ హ్యాండ్ ఓవర్లో ఉన్నట్టున్నారు మీ పర్సన్ అని. ఒక టాక్సిక్ పర్సన్ చేతిలో ఉన్నారు, చాలా బ్యాడ్ హ్యాబిట్స్కి లోన్ అయ్యారు. అంటే డ్రింక్స్ తీసుకోవడం, అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్, షే ఏంటి దాన్ని ఏమంటారు, బెట్టింగ్స్, ఇలాంటి వాటిలోకి చాలా వెళ్తున్నారు. అంటే ఏం చేయాలో తోచట్లేదు మీ పర్సన్కి. మీరు లేని జీవితంలో ఆ ఆ ఎంటీని ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. దూరం చేసుకోవడం దూరం చేసుకున్నారు మిమ్మల్ని, కానీ దూరం చేసుకున్న తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క గండంగా కనిపిస్తుంది మీ పర్సన్కి. ఆ రోజు నేను ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలి, ఈ రోజు నా పర్సన్ గుర్తు రాకుండా నేను ఎలా ఉండాలి అని ఆలోచనలో చాలా చాలా బ్యాడ్ హ్యాబిట్స్కి లో లోనయ్యారు. చాలా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి. ఇంకొకటి మీ మీద ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా ఎక్కువగా ఉంది మీ పర్సన్కి. చాలా బ్యాడ్ హ్యాబిట్స్కి లోనయ్యారు. కానీ మీతో మాత్రం రీయూనియన్ చేయాలి, మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీకు ప్రపోజ్ చేయాలన్న ఒక ఎమోషనల్గా రెడీ అవుతున్నారు మీ పర్సన్. ఓవరాల్గా మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. కానీ మళ్ళీ మీరు ఎవరి మీరు ఎవరి లైఫ్లోకైనా వెళ్ళిపోతారేమో, మిమ్మల్ని ఎవరైనా మీకెవరైనా ప్రపోజ్ చేస్తారేమో అన్న భయం మాత్రం మీ పర్సన్కి చాలా ఉందండి. ఆ భయమే ఇక్కడ దాకా తీసుకొస్తుంది. మనిషిని వదులుకోవడం ఈజీగా వదులుకుంటారు, కానీ ఆ మనిషి ఇంకొకరి జీవితంలోకి వెళ్తున్నారంటే మాత్రం ఎవ్వరూ సహించలేరు. ఎందుకంటే చెప్పే థర్డ్ పార్టీ అంటేనే ఒక బిందెడు నీళ్ళల్లో ఒక విషం చుక్కేసినట్టు అల్లాడిపోతారు. ఎంత ఎంత మహానుభావులైనా థర్డ్ పార్టీ అనేసరికి అల్లాడిపోతారు. ఇలాంటి ఒక బ్యాడ్ సిచ్యువేషన్ నుంచి బయటపడాలంటే అంత ఈజీ కాదు.
ఆ థర్డ్ పార్టీ రిమూవ్ అయిన రోజే, మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉన్న రోజే మీ మనసులో భారం దిగిపోతుంది. లేకపోతే ఎప్పుడు third party, third party, third party, ఆ థర్డ్ పార్టీ జపమే చేస్తారు. ఎందుకంటే ఆ పర్సన్ వచ్చిన తర్వాతే కదా మీ లైఫ్లో అంత అలజడి స్టార్ట్ అయింది. లేకపోతే అంతకుముందు చాలా హ్యాపీగా ఉన్నారు కదా. ఈ థర్డ్ పార్టీ అనేవాళ్ళు ఎప్పుడైనా పర్మనెంట్ కాదండి. ఇంత ప్రేమ, ఇంత కేరింగ్, ఇంత చూపించిన మీకన్నా వాళ్ళు ఎక్కువ అవరు. కాకపోతే వాళ్ళు ఇంకేమైనా నీడ్స్ని చూపించి, వివిధ రకాలైన ఇంకేమైనా చూపించి వాళ్ళు మీ పర్సన్ని వలలో వేసుకోవచ్చు. కానీ అది ఎప్పుడైనా పర్మనెంట్ ప్రేమ కాదు. వాళ్ళతో పర్మనెంట్ ఉండలేరు. థర్డ్ పార్టీ ఎప్పుడు థర్డ్ పార్టీ ఏనండి, అంతే. కానీ మీ పర్సన్ మాత్రం మీ గురించి ఆలోచన విధానం ఎలా ఉందంటే మీ దగ్గరికి రావాలి, రీయూనియన్ చేయాలని ఉంది. మీ మీద చాలా ప్రేమ, అట్రాక్షన్, ఫీలింగ్స్ అన్నీ ఉన్నాయండి. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.